హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి మచిలీపట్నం అండి. మచిలీపట్నంలో మన కబోర్డ్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకి ఇక్కడే స్టే చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ బయట వాటర్ తిరగకుండా ఉంటున్నాం.
ఏమండి టమాటాలు లేరా?
అయితే మార్కెట్కి వెళ్ళి మనకి
కేజీ
10 రూపాయలు ఉన్న పట్టమ్మ.
కావాల్సినవి అయితే మనం కొనుక్కోవడానికి అయితే వచ్చానండి నేను.
80 80.
కేజీ టమాటాలు వేసి
అలాగే అలాగే బాబు, 40 రూపాయలు ఉన్నాయమ్మా, పెట్టుకో.
వేయండి, వేసేయండి. 10 రూపాయలు పచ్చిమిరపకాయలు వేసేయండి.
అలాగే 40 10 50 ఏమ్మా, ఓకేమ్మా, 50. Thank you.
ఇంకా అయితే మనం మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక అయితే మనం మార్కెట్ దగ్గర నుంచి అయితే నేను బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక మా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు ఆల్రెడీ. నేనైతే ఈ కూరగాయలు అన్నీ తీసుకున్నాక మనకు కావాల్సిన అన్నీ తీసుకున్నాను. మరి 5 రోజులకి మనకి కావాలి కాబట్టి మనకి ఏమేమి కావాలో మొత్తం తీసేసుకున్నా. కింద అయితే మనకి గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది కింద. ఇక ఈరోజు అయితే ఇంకా నేను, మా బామ్మర్ది, మా తమ్ముడు, మేము ముగ్గురం అయితే వచ్చామండి. ఒక బండి మీద వచ్చాము. ఇక పవన్ అయితే సాయంత్రం బయలుదేరుతా అన్నాడు 4ంటికి. ఇక ఈరోజు అయితే మన బెడ్రూమ్ వర్క్ అయితే చేస్తాము, చిల్డ్రన్ బెడ్రూము. మనది వచ్చేసరికి 5వ ఫ్లోర్ అండి. లిఫ్ట్ లేదు, లిఫ్ట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మా వాళ్ళు ఆల్రెడీ స్టిక్కర్లు అయితే పీకేస్తున్నారు. మనకి ఇది ఇప్పుడు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే ఈ డోర్లు బిగించాలి మనం ఫినిషింగ్ చేసి. మా వాళ్ళు అయితే ఇంకా స్టిక్కర్లు అయితే ఇవన్నీ పీకేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మనకు కిచెన్ రూమ్ ఇది. ఇక అయితే నేను మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలు అయితే తెచ్చానండి. ఇంకా టమాటాలు కానీ, బంగాళదుంపలు కానీ, ఉల్లిపాయలు, వంకాయలు, ఇక పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఈ కరివేపాకు అయితే ఇందులో పెట్టుకున్నాను అండి. బయట పెడితే ఎండిపోతుంది. మనకి ఫ్రిడ్జ్ లేదు, ఆ ఫ్రిడ్జ్ ఉంటే కొన్ని ఫ్రిడ్జ్లో పడేసేవాళ్ళమే. అలాగే ఈ వారం అయితే ములక్కాయలు కూడా తెచ్చాను. ఇదిగోండి.
ఇప్పుడైతే వండితే టమాటా పులుసు, అదే గుడ్డు పులుసు అయితే చేస్తానండి. అంటే టమాటా ఉల్లిపాయలు టమాటా వేసిన తర్వాత 2 గుడ్లు అందులో పగలగొట్టేస్తే అది పులుసులాగా అయిపోద్ది, బాగుంటుంది. ఆల్రెడీ నేను ఇంటికాంచి నిన్న మా ఆవిడ చేసింది. అయితే ఇప్పుడైతే నేను అదైతే చేస్తాను. అయితే మా వాళ్ళు అయితే ఇది ఫినిషింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు ఇది నూరుకున్నావా పళ్ళు? డోర్లు బాగానే ఉన్నాయా? బెండ్ ఏమైనా వచ్చినాయా? బబ్బుల్స్ ఏం రాలేదుగా? సరే జాగ్రత్త పట్టు, ఈలోపు కూర ఏమైనా ఉండేస్తాను చిన్న. ఇక డోర్లు అయితే ఫినిషింగ్ అయితే అయిపోయిందండి డోర్లు. ఇప్పుడైతే వీటికి ఏం చేస్తున్నాం అంటే బ్యాక్ సైడ్ ఇంచెస్ బిగించాలి. అంటే ఇలాగ ఇవ్వండి, ఇదైతే బిగించాలి. అవి అయితే బిగిస్తున్నాము. అలాగా గాడి తీసుకొని, ఆ గాడి అనేది ఎందుకు తీస్తున్నాం అంటే మనకి డోర్కి డోర్కి గ్యాప్ తక్కువ రావాలని మేము అలాగ గాడి అయితే తీస్తాము. అదే గాడి తీయకపోతే గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట ఈ మధ్యలో. ఈ గాడి తీయడం, ఆ కప్పు తీసుకోవడం వల్ల మనకి ఈ లెంత్ అనేది కూడా చాలా తక్కువ వస్తుంది, కరెక్ట్గా ఉంటుంది. ఈ ఖాళీ ఉండాలి డోర్ ఆడడానికి ఫ్రీగా. ఆ ఖాళీ పెట్టుకోవాలంటే మనం ఆ గాడి అనేది తీసుకొని మనం బొందురాయి బిగించుకోవాలి.
ఇకైతే మనం చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్లు అయితే మనం బిగించడం జరిగిందండి. ఇవి కూడా స్లైడింగ్ అనమాట. ఇది అంటే 9 అడుగులు ఉంది మనకి బయట బయటికి, అందుకే మనకి 3 డోర్లు వచ్చినాయి. అదే 8 అడుగులు ఉంటే చక్కగా 2 డోర్లు సరిపోయాయి. ఇకైతే మధ్యలో కలరు, చుట్టూ బార్డర్ అంతా డార్క్, మధ్యలోది డార్క్, ఈ చివర ఆ చివర లైట్ వేసాము. అంటే ఈ మీకు ఫినిషింగ్ ఏంటంటే ఇంకా ఇక్కడ పెయింట్లు వర్క్ అయితే అవ్వలేదు. పెయింట్ వర్క్ అయిన తర్వాత మనం ఈ కవర్ అనేది పీక్కుంటే అదే క్లీనింగ్ చేయాలి. అప్పుడు మీకు ఈ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే షీట్ కూడా మనం వాడింది ఎట్రాలిక్ షీట్ అనమాట. మొత్తం అంతా ఎట్రాలిక్. ఇదిగోండి ఫినిషింగ్ ఎలా వస్తుంది మనకి. ఈ ఫినిషింగ్ అనేది మన గ్లాసీ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అద్దం అసలు మెరుసుద్ది అనమాట బాగా. అయితే మనం ఇంకా పైది టాప్లో ఆ బీడింగ్ అనేది ఒకటి వేసేస్తే దీని వర్క్ అయితే మనకి కంప్లీట్ అయిపోద్ది. ఇదిగోండి బీడింగ్ కూడా మనం తయారు చేస్తున్నాం. ఈరోజు అయితే మేము టీవీ యూనిట్ వర్క్ అయితే చేస్తున్నాం అండి. ఈరోజు టీవీకి చుట్టూ బార్డర్ పెట్టి దానికి లైటింగ్ అయితే సైడ్ లైటింగ్ వస్తుంది అనమాట. ఆ పై చెక్క వచ్చేసరికి ఇదండి, ఇది బిగిస్తాం ఇప్పుడు. ఇది బిగించేసి అప్పుడు వీటికి సంబంధించిన సరుకులు కానీ అలాగే దేవుడి మందిరం. ఇప్పుడు ఈ రోజు అయితే ఈ వర్క్ హాల్లో వర్క్ అయితే ఉంటుంది మనకి ఈరోజు. ఇకైతే మనం టీవీ యూనిట్ అయితే మనం ఈ ప్లాంక్ అయితే బిగించేసాం అనమాట, టీవీ సంబంధించింది ఇది. అలాగే కింద బాక్సులకి మనం సరుకులు అయితే చేస్తున్నాము. ఆల్రెడీ మనం ముక్కలు కటింగ్ చేసుకొని మన బాక్సులు అయితే దిగేయాలి. ఇవి మొత్తం 4 సరుకులు చేయాలి. అలాగే ఈ టీవీ ఇది దేవుడి మందిరం కూడా మనం బాక్స్ చేసి దీన్ని అంటే సన్గ్లాస్ ఏమంటించాలనేది ఇంకా ప్లాన్ అవ్వలేదు. అదైతే అప్పుడు దాన్ని బట్టి మనం ఈ సన్గ్లాస్ అంటించుకోవడం సరిపోద్ది. ఇక పైన కూడా చెక్క కొట్టేసాము. ఇప్పుడైతే మనం ఈ హాల్లో వచ్చేసరికి ఈ పార్టీషన్ అయితే చేస్తున్నాం అంటే 4 అడుగులు. ఇక్కడ మనకి ఇక్కడ కబోర్డ్ లాగా వచ్చేస్తుంది మొత్తం. అంటే ఏమన్నా బొమ్మలు పెట్టుకోవడానికి డిజైన్ అయితే మనం చేస్తున్నాం అనమాట.
ఈ బాక్సులు దగ్గర వేసుకున్నాం. వీటికి సంబంధించిన ప్లాంక్లు అన్నీ రెడీ చేసుకోవాలి మనం, అవి కూడా చేసుకుంటున్నాం. అలాగే మనకు సన్గ్లాస్ అయితే రావాలి. సన్గ్లాస్ వస్తే ఇంకా అప్పుడు అంటింపులు మొదలు పెట్టుకోవచ్చు. అంటే ఉన్న సన్గ్లాస్ వీటికి తెచ్చిన వరకు, ఇప్పటి వరకు తెచ్చిన వరకు సన్గ్లాస్ అయితే మనకు అయిపోయింది అనమాట. ఇక అయితే మనం అయితే ఈ 4 బాక్సులు అయితే తయారు చేస్తామండి. వీటికి సంబంధించిన 4 పక్కల లోపల మొత్తం సన్గ్లాస్ అయితే మనం అంటించేసాం. వైట్ సన్గ్లాస్ బయట కూడా అవుట్ సైడ్ కూడా మొత్తం అంతా సన్గ్లాస్ అయితే అంటించేసాం. అయితే ఎదురు వచ్చేసరికి ఇంకో ముక్క వస్తుంది, అది మనం కలర్ సన్గ్లాస్ అయితే అంటించుకోవాలి. అలాగే మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే ఉంటాయి. ఆ హ్యాండిల్స్కి కూడా మనం కట్ చేసుకొని షీట్ కట్ చేసి మనం హ్యాండిల్ బిగించుకొని వీటికి సంబంధించిన ముక్కలు కూడా తయారు చేసుకోవాలి. ఈరోజు అయితే ఈ వర్క్ అయితే ఇంతవరకు అయితే చేసాం. ఇది అలాగే దేవుడి మందిరం కూడా చేసాం. దీనికి కూడా కలర్ ఏంటనేది ఇంకా సారు రేపు వస్తున్నారు, వచ్చిన తర్వాత అది సెలెక్ట్ అయ్యిద్ది. అలాగే దీనికి కూడా ఇక్కడ ఈ బాక్స్ అయితే చేసాం. అలాగే ఇక్కడ సంబంధించిన పోస్టులు అయితే మనం చేయాలి. ఇవి కూడా రేపు మార్నింగ్ అయితే తయారు చేసుకుంటాం. మనం వచ్చిన ఈ 2 రోజుల వర్క్ అయితే ఇంతవరకు అయితే చేసామండి. ఇది ఒకటి. అలాగే వీటికి సంబంధించిన బాస్కెట్లు అవ్వచ్చు, అలాగే టీవీ యూనిట్ కానీ, దేవుడి మందిరం కానీ, అలాగే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనం కంప్లీట్ జరిగింది మొత్తం ఈ 2 రోజుల్లో. ఇంకా అనేది మన ఈ వారంలో మ్యాక్సిమం హాల్ అనేది మనం కంప్లీట్ చేయాలి. మరి మ్యాక్సిమం మనం శనివారం కల్లా అయితే కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తాం మనం. అంటే మనకి హార్డ్వేర్ కానీ వీటికి సంబంధించిన సన్గ్లాస్ కానీ అన్నీ రెడీగా ఉంటే మనం ఒక స్టాండ్కి మనం తీసుకురాగలము. అంతే ఒక తెచ్చేస్తాం మొత్తం. అప్పుడు మనం కిచెన్లోకి వెళ్తాము. అప్పుడు కిచెన్ గురించి ఏంటనేది ఆలోచిస్తాం అనమాట. అండి ఈరోజు అయితే వర్క్ అయితే వర్క్ అయితే అయింది. ఇక మిగిలిన కంటిన్యూ వీడియో మీకు రేపు మార్నింగ్ నుంచి అయితే ఉంటుంది.